యెహోవా, గర్భములో మమ్ము రూపొందించక మునిపే మా గురించి తెలిసిన దేవుడవు. యెహోవా, బాధలో ఉన్నాను, మాటలాడుటకు నాకు శక్తి చాలడం లేదు. సమస్యల నుండి మమ్ము విడిపించుము. నీవు మా పిల్లలకు మాకు తోడైయుండుము. ఆమేన్, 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 ఆమేన్. యెహోవా, మా ఆయుష్షు, మా పిల్లల తల్లిదండ్రుల ఆయుష్షు వృక్షాయుష్యమంత గొప్పదగునని వాగ్దానం ఇచ్చితివి. నీవు ఏర్పరచుకొనిన మేము జీవితాన్ని పూర్తిగా అనుభవింతుమని చెప్పితివి. మేము మా పిల్లలు తల్లిదండ్రులు వృధాగా ప్రయాసపడరు అని చెప్పితివి. మేము యెహోవా చేత ఆశీర్వదించబడిన వారము. మా సంతానము వేడుకొనక మునిపే వారికి ఉత్తరం ఇచ్చెదవు. వారు మనవి చేయుచుండగా ఆలకించెదవు దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, నమ్మదగిన దేవా, నీవు మా పిల్లలను ఆశీర్వదించవలెనని కోరుచున్నాను. పూర్వము వారికి కలిగిన బాధలు వారు మరిచేలా చేయుము. మునుపటివి వారి జీవితంలో మరువబడును. అవి ఎవ్వరికీ జ్ఞాపకమునకు రావు. వారికి కొత్త జీవితమును, కొత్త సంతోషాలను ఇస్తానని వాగ్దానం చేశావు. జ్ఞాపకం చేసుకో దేవా. మా పిల్లలను ఆనందకరముగాను అందరూ వారిని హర్షించేలాగాను చేస్తానని చెప్పిన దేవా, రోదనలు విలాపములు ఇక మా కుటుంబంలో వినబడవు. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, నీ కొరకు మేము కనిపెట్టుకొని ఉన్నాము. నీవు మా కార్యములను సఫలము చేయుము. సంతోషంగా మేము నీతిని అనుసరించుచున్న వారలము. నీవు దర్శించుము. నిన్నే మేము ఆధారం చేసుకొనుచున్నాము. మమ్ము ప్రోత్సహించుము. నీ ముఖము మాకు చాటు చేయకుము. యెహోవా, మేము జిగటమన్ను, నీవు మాకు కుమ్మరివాడవు. మేమందరము నీ చేతి పని ఉన్నాము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, మమ్ము జ్ఞాపకము చేసుకొనుము. మా పిల్లలకు నీవే సహకారిగా ఉండుము. మా పిల్లలలో నీ పరిశుద్ధాత్మను ఉంచుము. నీ మహిమగల బాహువును మా పిల్లలకు తోడుగా ఉంచుము. మా పిల్లలని శాశ్వత ప్రఖ్యాతి కలుగచేస్తానని వాగ్దానం ఇచ్చితివి. మా పిల్లలు పడకుండా నడిపించే దేవుడవు నీవే. యెహోవా, నీ ఆత్మ మా పిల్లలపైన ఉంచుము. వారికి విశ్రాంతి కలుగజేయుము. మా పిల్లలెడల నీకు జాలియు వాత్సల్యతయు కలిగి ఉన్నావు. వారికి తండ్రియు నీవే దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, మేము నీ జనులము, అబద్ధములాడనేరని పిల్లలము. నీవే మా రక్షకుడవు. మా యావత్ బాధలో మాతో కూడా బాధ నొందితివి. నీ సన్నిధి దూత మమ్ము రక్షించెను. నీ ప్రేమ తాళమి చేత దేవా, నీవు మమ్ము విమోచించితివి. యెహోవా, నీవు మమ్ము ఎత్తుకొని మోస్తివి. మా శత్రువులతో నీవే యుద్ధము చేయుము దేవా. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యెహోవా, మా శ్రమల నుండి మాకు విముక్తి దయచేయుము. మనుషులెవ్వరూ మాకు సహాయము చేయడం లేదు. ఎవ్వరూ మమ్ము ఆదరించడం లేదు. నీ బాహువే నన్ను నా పిల్లలను ఆదుకొని మాకు సహాయము చేయుచున్నది. యెహోవా, నీవు మాకు చేసిన దానిని బట్టి, నీ కృపను బట్టి స్తోత్రగానము చేయుచున్నాము. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
యెహోవా, మా పిల్లలను భూషణ కిరీటములుగాను నీ చేతిలో రాజకీయ మకుటముగాను చేయుము. హెప్సీబా బ్యూలా అని వారికి పేరు పెట్టుము. దేవా, నీవు నా పిల్లలను చూచి సంతోషించుము. ఆమేన్. ఆమేన్. యెహోవా, మా పిల్లలపై నీతి సూర్యకాంతి వలె కనబడు వరకు, మా పిల్లల రక్షణ దీపం వలె వెలుగుచుండు వరకు యెహోవా నీవు మౌనముగా ఉండకుము. మా పిల్లల పక్షమందు ఊరకుండకుము. మా పిల్లలకు నీ నీతిని జనులు కనుగొనేలా చేయుము. బంధువులు మా పిల్లలపై ఉన్న నీ మహిమను చూడనిమ్ము. యెహోవా, మా పిల్లలకు కొత్త పేరు పెట్టుము దేవా. ఆమేన్. ఆమేన్. నిత్యానందము మాకు దయచేయుము దేవా, న్యాయము చేయుము యెహోవా. జనములలో నీ సంతతి తెలియబడునని, జనముల మధ్య మా సంతానము ప్రసిద్ధి నొందునని చెప్పిన వాగ్దానం ఇచ్చితివి. యెహోవా చేత ఆశీర్వదించబడిన జనమని మా పిల్లలను చూసిన వారు ఒప్పుకొందురు. రక్షణ వస్త్రములను వారికి ధరింపచేయుము దేవా. ఆమేన్.